అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మీ క్రైస్తవులకి, ఎందుకంటే మీకు కొంచెం జ్ఞానం తక్కువ ఉంటుంది కాబట్టి. అయితే ఇక్కడ నేను ఏం చెప్పదలుచుకుంటున్నానంటే, మీరు ఏ దేశంలో పుట్టినారు? హిందూ దేశంలో పుట్టినారు. I am Indian అని అంటారు. ఈ హిందూ దేశంలో పుట్టి మీరు ఏం చేస్తున్నారు? అదొకసారి ఆలోచించండి. నువ్వు యేసుప్రభుని నమ్ముకుంటే నేను తప్పంటలే. యేసుప్రభు పేరు చెప్పి మన ఆచారాలు బంద్ చేసడం అనేది తప్పు. భారతదేశంలో ఉన్న ఏవైతే ఆచారాలు ఉన్నాయో అవి చేసుడు, అవి బంద్ చేసుడు తప్పు. ఎందుకంటే నువ్వు నిజంగా జ్ఞానివైతే, నీకు తెలివి ఉంటే, నువ్వు నిజంగా ఈ ఇండియాలో పుట్టి ఉంటే, నీకు ఈ ఇండియాలో ఉన్న నీళ్లు తాగుతుంటే ఒకసారి ఆలోచించాలని విషయం ఏంటిదంటే, పాస్టర్లు చెప్పింది వినకు, ఫస్ట్ బైబిల్ ఏం చెప్తుందో విను. మీ క్రైస్తవులకి ఇది నేను చెప్పాలనుకుంటున్నా, చెప్తున్నా. ఎందుకంటే మన ఆచారాలు ఏంటి? మన భారతదేశంలో ఆచారాలు, ఒక మనిషి బొట్టు పెట్టుకోవాలి, అలంకరించుకోవాలి, లేదా మంచిగా ఉండాలి, గాజులు వేసుకుంటారు. ఇది మన సాంప్రదాయం, భారతదేశం యొక్క స్త్రీ యొక్క సాంప్రదాయం. సరే, నీకు పెట్టుకోకబుద్ధి కాకపోతే పెట్టుకోకు, అంతేగాని ఇవి పెట్టుకుంటే నరకం పోతారు అట అని మాత్రం అనకు. ఎందుకు అంటే బైబిల్లో ఎక్కడా రాసి లేదు మీరు బొట్టు పెట్టుకుంటే నరకం పోతారు, గాజులు వేసుకుంటే నరకం పోతారు, ఇలా బైబిల్ అసలు లేదు. ఒకవేళ బైబిల్లో అది ఉన్నదని చూపిస్తే నువ్వు గ్రేట్. కానీ బైబిల్లో లేనిది ఈ పాస్టర్లు ఏం చేస్తారంటే, నువ్వు బొట్టు పెట్టుకుంటే నువ్వు హిందూ అయిపోయినావు కాబట్టి నీ అంత దరిద్రుడు లేడు, అసలు నువ్వు నరకం పోతావు అని చెప్పేస్తారు. ఏ నీకు నోరు లేదా? పాస్టర్ గారు మన బైబిల్లో అట్లుందా చూపియండి ఒకసారి అని. అంత తెలివి తక్కువలు అయిపోయారా? అంత తెలివిహీనులా? అంత తెలివి లేదా మీకు? మీరు పాస్టర్ ఏది చెప్తే అది వినుడు కాదు. అందుకనే మీ యేసుప్రభు ఏమన్నాడంటే, మీరు గొర్రెలు, మీకు అర్థం కాదు. ఒక్క గొర్రె పోయి ఎండన పడితే అన్ని గొర్రెలు పోయి ఆడనే పడతాయి. మీరు ఏం వినాలే? బైబుల్లో ఏమున్నది, బైబుల్లో ఏమి లేదు. ఆచారంని తీసుకుపోయి, ఆచారాలు సాంప్రదాయాలు తీసుకుపోయి బైబుల్లో పెట్టొద్దు. బైబుల్ తీసుకొచ్చి మన భారతదేశం యొక్క ఆచారాలు సాంప్రదాయాల మధ్యలో బైబుల్ని పెట్టొద్దు. మీకు నిజంగా తెలివి ఉంటే, if you are an Indian, నువ్వు నిజంగా భారతీయుడు అయితే మన సాంప్రదాయాలు వదలకూడదు. అది మన సాంప్రదాయం అంతే. ఎవ్వరిని కూడా కించపరచొద్దు. అది మన సాంప్రదాయం అంతే, భారతదేశం యొక్క సాంప్రదాయం. ఇప్పుడు ఈ పాస్టర్ ఏం చేస్తాడు మీరు చూడండి, అమెరికా కల్చర్ మొత్తం తీసుకొచ్చి ఇది మీకు చూపించుకుంటా, ఇగో ఇట్లా చేస్తేనే మీరు పరలోక రాజ్యం పోతారు అని అంటాడు. నేను ఒకటి ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు భారతీయ సాంప్రదాయ ప్రకారము భారతీయులు చనిపోతే ఏం చేస్తారు? కాలబెడతారు, లేకపోతే పాతి పెడతారు. కానీ శవపేటికలో పెట్టరు కదా. సరే, మరి మీకు శవపేటికలో పెడతారా పెట్టరా, కాలుస్తారా, పాతి పెడతారా అనేది కూడా మీకు తెలియదు. బైబుల్లో కూడా ఎక్కడైనా సరే, లాస్ట్కి యేసు ప్రభునైనా సరే, మోషేనైనా సరే, అబ్రహామునైనా సరే పాతి పెట్టిరి అనే రాసి ఉన్నది. ఒక చెక్క పెట్టెలో పెట్టినారు, ఒక కాఫిన్ బాక్స్లో పెట్టినరు అని లేదు. మీరు తెలివి తక్కువ కాబట్టే వాడు ఏది చెప్తే అది వింటున్నారు మీరు. ఎందుకంటే వాళ్ళు మోసం చేసేవాళ్ళు. ఇప్పుడు మన భారతీయ సాంప్రదాయం ఏంటిది? ఇది ఇక్కడిది కాదు, అబ్రహాము నుంచి వస్తుంది. మరి అది వినాలి. అందరినీ పాతి పెట్టిరి, శవపేటికలో పెట్టలే, కాఫిన్ బాక్స్లో పెట్టలే. ఈ కాఫిన్ బాక్స్ అనేది ఎక్కడ సాంప్రదాయం? ఈ శవపేటిక చెక్క పెట్టెలో పెట్టాలనేది ఎక్కడ సాంప్రదాయము? అది అమెరికా సాంప్రదాయం. వాళ్ళు పెట్టెలు పెట్టి శవాలని భూమిలో పాతి పెడతారు. మరి కొంతమంది పాస్టర్లు చెప్తున్నారు కదా, ఎప్పుడైతే నువ్వు క్రిస్టియన్ సమాధి చేయకపోతే నువ్వు పరలోక రాజ్యం రావు. అసలు వీనికి ఏమైనా కామన్ సెన్స్ ఉందా? అసలు తెలివి ఉందా? అసలు యేసు ప్రభుకి శవంతో ఏం పని? శవం ఎక్కడ పోతేది యేసు ప్రభుకి ఏం పని? మీ యేసు ప్రభుకి ఆత్మ కదా కావాలి. మరి అంత తెలివి తక్కువలా మీరు? మళ్ళా అందులో పెట్టకపోతే పరలోక రాజ్యం రారు. క్రైస్తవ సమాధిలోనే పెట్టాలి, క్రైస్తవ ఆచారంలోనే పెట్టాలంటే ఏ దేవుడు చెప్పిండ్రా నీకు? అసలు యేసు ప్రభు చెప్పిండా నీకు? ఎంత మూర్ఖంగా ఆలోచిస్తారు. మీ అంత బదమాసులు భూమి మీద ఇంకోరు లేరు. క్రైస్తవులకు తెలివి ఉండదు, చెప్తే వినరు. సరే, చెప్పింది వింటారా అంటే ఆయనతో వినరు. పోనీ వాళ్ళన్న బైబిల్ చదువుతారంటే చదవరు. పోనీ బైబిల్ చదివితే వీళ్ళకి అర్థమవుతుందంటే అసలే అర్థం కాదు. ఎంత మూర్ఖపు జనము, ఎంత మూర్ఖులు అంటే వీళ్ళు దాదాపుగా క్రైస్తవులందరినీ ముంచేసారు, మొత్తం నాశనం చేసేసారు. క్రైస్తత్వం అంటేనే నాశనం చేసేసారు. చూడు, అదేమో శవపేటికలు పెట్టేది అనేది వెస్టర్న్ కల్చర్ యొక్క ఆచారం. అది దాన్ని తీసుకొచ్చి మీరు క్రైస్తవ సమాధి చేస్తేనే పరలోక రాజ్యం వస్తారు అని చెప్తారు. వీడు ఎంత పెద్ద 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 పాస్టర్లు అంటే వీళ్ళు ఎంత దరిద్రపోళ్ళు అంటే, ఈ యొక్క శవము చనిపోయినాక మీ యేసు ప్రభుకి ఆత్మతోనే పని. శవము రోడ్డు మీద పడేసినా యేసు ప్రభుకి అవసరం లేదు అది. అసలు నీ ఇంట్లో నీకే అవసరం లేదు ఆ శవంతోని, అందుకని నీ ఇంట్లో కూడా పెట్టుకోవు. సో ఆ శవం ఎట్లా పెడితే నీకేంది? సాంప్రదాయాలు ఆచారాలు ఎందుకు మారుస్తున్నావు? అట్లాంటప్పుడు మీ అబ్రహాముని ఎందుకు పాతి పెట్టిండ్రు? మీ మోషేని ఎందుకు పాతి పెట్టిర్రు? మీ యేసుప్రభుని ఎందుకు పాతి పెట్టిర్రు అని రాస్తున్నది అక్కడ. మీ బైబిల్ మాట మీరే వినరు, ఈ మధ్యలో వచ్చిన పాస్టర్ గారి మాట వింటారు. ఎందుకంటే వాళ్ళు దరిద్రపోళ్ళు, మోసం చేసేవాళ్ళు, వాళ్ళకి పైసలు తప్ప ఏం అవసరం లేదు. ఒక జాగలో కూడా రాసి ఉంటుంది బైబిల్లో, వాళ్ళు డబ్బుకే వస్తారు, తిండికే వస్తారు పాస్టర్లు, వాళ్ళు కడుపుకే దేవుళ్ళు. వాళ్ళు మిమ్మల్ని మంచిగా మంచి స్థలానికి తీసుకుపోవడానికి వస్తలేరు, మిమ్మల్ని ముంచడానికి వచ్చారు వాళ్ళు. ఇప్పుడు చూడు, శవముకి యేసు ప్రభుకి సంబంధం లేదు. ఒకవేళ నీ పాస్టర్ని అడుగు, నేను కూడా అడుగుతున్నా, మళ్ళీ దీనికి వచ్చి ఆ శవాల దగ్గర ప్రార్థనలు చేస్తారు. ఒరే మూర్ఖుడా, శవానికి ప్రార్థన చేసుడేందిరా? ఆత్మ పరలోక రాజ్యం పోవాలి అని నువ్వు ప్రార్థన చేస్తే పోతాది? అరే ఎంత తెలివి తక్కువలరా మీరు. నిజంగా చెప్పాలంటే శరీరముతోని మీ యేసుప్రభు కాదు, అసలు మా హిందువులల్లో కానీ ముస్లింలల్లో కానీ ఎవరికైనా సరే శవాలు దేవునికి అవసరం లేదు. ఓన్లీ శరీరము లోపటున్న ఆత్మతోనే దేవునికి పని. ఆ ఆత్మనే మళ్ళా పరమాత్మ అవుతుంది. మళ్ళా మీ ఆత్మ పోయి యేసు ప్రభు ఆత్మ ఉన్నాడు అంటున్నారు కదా, ఆ ఆత్మలో కలిసిపోతుంది. మీకు ఇంత ఇంగిత జ్ఞానం లేకపోతే మీరు ఏమిటికి బతుకుతున్నారు? అసలు అన్నం ఎందుకు తింటున్నారు? అసలు మీకు ఏ విధమైన తెలివి ఉన్నది మీకు క్రైస్తవులకు? మొత్తం పెద్ద పెద్ద పాస్టర్లు అంటారు కదా, వానంత బేకుగాడు ఇంకోటి లేడు. ఎందుకు అంటున్నానంటే, యో మీ యేసుప్రభు కూడా ఇట్లనే తిట్టిండు, సర్పసంతానము, మూర్ఖులు, కుక్కలని తిడతాడు. ఇంకా ఒక యెషయా గ్రంథంలో మీ యేసుప్రభు ఈ శాస్త్రులని పరిసయ్యులని. అరే తెలివి తక్కువ జనాలారా, ఒక్కసారి ఆలకించుడు. ఏంటిది? శవముతోని మీ యేసు ప్రభుకి పని లేదు.
ఆత్మతోనే పని. నువ్వు శవం ఈ పెట్టెలో పెడితే ఏంది, పాతి పెడితే ఏంది? నువ్వు పెట్టుకుంటే పెట్టుకో, ఆ శవపేటిక తెచ్చి పెట్టుకో, కాదంటలే. కానీ క్రైస్తవ సమాధి చేస్తేనే వీళ్ళు పరలోక రాజ్యం పోతారు అంటే వానంత మూర్ఖుడు, తెలివి తక్కువడు ఈ భూమి మీద ఇంకోడు ఉండడు. ఎందుకు అంటే చనిపోగానే ఆ ఆత్మ ఎక్కడ పోతుంది? ఆత్మ గుణాలుంటే దేవుని దగ్గర పోతుంది. ఆత్మ గుణాలు లేకపోతే భూమి చుట్టూ తిరుగుతుంది. వీడోడు ప్రార్థన చేయడానికి ఈ ఆత్మను చల్లగా తీసుకపో, నీ రాజ్యానికి తీసుకపో, ఎంతో కష్టపడ్డాడు వీడోడు చెప్పడానికి దేవునికి. అసలు ప్రార్థన అంటే తెలుసా మీకు? ప్రార్థన అంటే ఏంది? విన్నపముతో మర్యాదతో వంగి దండాలు పెట్టుకుంటూ, అయ్యా నాది ఇది ప్రాబ్లము, నాకు ఇది సమస్య ఉన్నది, అయ్యా భగవంతుడా నాకు తీర్చు అని ఇంత వినయంగా ఈ విధంగా ప్రార్థన అంటారు దాన్ని. ఒక్కొక్కడు చేస్తాడు మీ పాస్టర్లు ప్రార్థనలు, ప్రభువా వాని ఇది చేసేయి, ఈ దేశాన్ని కాపాడి, వీడు వీని తీసేయి, వాని లేపేయి, ఈ ఆత్మను నువ్వు కొండబో, నువ్వు తీసుకపో పరలోక రాజ్యం, వీడిని నాశనం చేయి, వాని నువ్వెవడు, అది ప్రార్థన అంటారా? అవులే, అది ప్రార్థనే కాదు అసలు. కొంచెము నువ్వు ఏ మాత్రం అన్నం తిన్నా, నీకు తెలివి ఉన్నా, నీకు జ్ఞానం ఉన్నా, నువ్వు యేసు ప్రభుని నమ్మితే సాంప్రదాయాలను తీసుకొచ్చి మతములో పెట్టకండి, మతముని తీసుకొచ్చి సాంప్రదాయంలో పెట్టకండి. బొట్టు పెట్టుకుంటే పరలోక రాజ్యం రారా? ఎవరు చెప్పారు మీకు? ఆ యూస్లెస్ ఫెలోస్ వాళ్ళు, ఆ పాస్టర్లు చెప్తారు అట్లా. ఆ బొట్టు పెట్టుకోకపోవడం అనేది ఏంటిది? అది ఇంగ్లీష్ వాళ్ళ కల్చర్. దాన్ని తీసుకొచ్చి ఈ భారతదేశంలో పెట్టి బొట్టు పెట్టుకుంటే నువ్వు నరకం పోతావు అనడానికి వీడోడు. మొత్తం భారతదేశం యొక్క ఆచారాలు సాంప్రదాయాలు పాడు చేస్తున్నారు. మళ్ళీ ఏమంటారు పెళ్లి చేసేటప్పుడు, ఇగో మేము ఈ భారతదేశం యొక్క ఈ యొక్క ఆచారం మేము పాటిస్తాం, మంగళసూత్రం కడతాం. అరే బొట్టు పెట్టుకుంటే నరకం పోయినవి, మంగళసూత్రం కట్టుకుంటే నరకం పోవా? అయ్యో గింత తెలివి తక్కువ క్రిస్టియన్స్. మరి మంగళసూత్రం కడితే ఏంది, నువ్వు బొట్టు పెడితే ఏంది? ఏం దరిద్ర పోలువయ్యా మీరు? మీకు అసలు జ్ఞానం ఉన్నదా? అసలు మీరు యేసునే నమ్ముకున్నారా? అసలు యేసు ప్రభు పేరు పరువు తీయడానికి వచ్చిర్రా భూమి మీదకి? మీ లోపట లూసిఫర్ ఉన్నది, లూసిఫర్. ప్రతి పాస్టర్ లోపట లూసిఫర్ ఉన్నాడు.
లూసిఫర్ లేని పాస్టర్ ఎవడన్నా ఉంటే నాకు చూపియండి, నాతో మాట్లాడమనండి. సవాల్ ఇసురుతున్నా ఒక్కొక్కనికి. ఎందుకంటే వ్యర్థులు. యేసు ప్రభుకే నచ్చదు, మీ యేసు ప్రభుకే నచ్చదు ఆ పాస్టర్ గాడు. యేసు ప్రభు ఒక్కడే కాపరి, మీకు ఎవ్వరు కాపరి ఉండకూడదు. యేసు ప్రభు ఒక్కడే కాపరి. నీవు ప్రార్థన చేసుకుంటే నీ రూములకు పోయి, గదిలకు పోయి, అయ్యా నా పరిస్థితి ఇది, నీ జ్ఞానం ఇయ్యు, నీ ఆత్మ ఇయ్యు అని ప్రార్థన చేసుకో. దేవుడు పాస్టర్ గానికి ఎట్లా దేవుడో నీకు కూడా దేవుడే. పుట్టి పాస్టర్ మాట వినడు. ఓ దైవజనుడు అని పేరు పెట్టుకుంటారు. దైవజనుడు ఎట్లుండాలి? పౌలులాగా ఉండాలి, పేతురులాగా ఉండాలి, యోహాన్ లాగా ఉండాలి, యాకోబులాగా ఉండాలి, యేసు ప్రభులాగా ఉండాలి, స్టెఫెన్ లాగా ఉండాలి. ఏం పనికి వాసిన వాళ్ళు పుట్టిర్రా ఈ భూమి మీద? మొత్తం మీ క్రైస్తత్వం మీరే నాశనం చేసుకుంటున్నారు. మీరు నాశనం కాకుండా హిందువులను నాశనం చేస్తున్నారు. అసలు మీరే పోరు పరలోక రాజ్యానికి, మా హిందువులు ఎట్లా వస్తారా? సనాతన ధర్మములో ప్రతి ఒక్కరికి చూస్తున్నా నేను, కొంచెం దయాగుణము, దానం చేసే గుణము, ప్రేమ గుణము, శాంతి గుణము, క్షమించే గుణము చాలా ఉంటాయి హిందుత్వములో, ఈ సనాతన ధర్మములో. మీ క్రిస్టియానిటీలో ఈ దానం చేసే గుణం, దయాగుణము, క్షమాగుణం, ప్రేమించే గుణం, శాంతి గుణం ఎక్కడిది? అది ఒట్టి మీ బైబుల్ ఉంది, మీరు చెయ్యరు. ఇక్కడ సనాతనీయులు ఎలా ఉంటారంటే, నేను నార్త్లో కూడా చూస్తున్నా, నేను ఇక్కడ నార్త్లో పాదయాత్ర చేస్తున్నా, ఈ ఢిల్లీ నుంచి మొదలుకొని యూపీ, హర్యానా, బీహార్ ఇవన్నీ కూడా హిందువులకు అనగా సనాతన ధర్మములో ఉన్న వాళ్ళకున్నంత దయాగుణము క్రైస్తవులకు లేదు. అట్లాంటప్పుడు మీరు పరలోక రాజ్యం ఎట్లా పోతారు? మళ్ళా సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళని మీరు నరకం పోతారని. మీరు ఒకటే యేసు ప్రభుని నమ్ముకోండి, ఆయన నామన బాప్టిజం పొందండి, రక్షణ వస్తుంది. రక్షణ వీడే ఇచ్చినట్టు, పాస్టర్ గారు ఇచ్చినట్టు ఇవన్నీ. రక్షణ ఎట్లా వస్తుంది? మారు మనసు పొందుతీస్తుంది. మారు మనసు అంటే ఏంది? నీ దగ్గర రెండు అంగిలు ఉంటే ఒకటి లేని వానికి ఇవ్వాలి, ఇది మారు మనసు. ఇది చెప్పకుండా ఏంటి ప్రతి వారం అదే లొల్లి. మీ ఈ వారం కానుకలు తక్కువ వచ్చినాయి సంఘాలల్లా, ఎంత బేవకూఫ్. ఈ సంఘాలల్లా ఈ నెల కానుకలు తక్కువ ఇచ్చినారు, ఇగో మీరు దశం భాగం ఇయ్యలేదు, పైసల కోసం కొట్లాడమన్నాడా రా మీ దేవుడు? ఎంత తెలివి తక్కువలంటే క్రిస్టియన్స్ అంత తెలివి తక్కువలు ఈ భూమి మీద ఇంకా వేరే మతస్థులు లేనే లేరు. అయితే శవాల ముంగట ప్రార్థనలు చేసుడు, శవాల జ్ఞాపకపు ఏమంటారు దాన్ని, ఏమంటారమ్మా, జ్ఞాపకార్థ కూటమి చేయమని నాకు ఒక్క బైబుల్లో చూపి ఉండరా నాకు దమ్ముంటే. జ్ఞాపకార్థ కూటమి చేయమన్నాడా యేసు ప్రభు? నాకు చూపియండి మీకు దమ్ముంటే. గది చేస్తారా? యేసు ప్రభు చెప్పింది ఏంది, నువ్వు చేసేది ఏంది? నిజమైన సేవకుడు, నిజమైన యేసు ప్రభు భక్తుడు ఎట్లుంటాడు? చనిపోయినాక తిరిగి లేచి వెళ్ళిపోతారు దేవునితో అని. ఈ భూమి మీద ఉండి జ్ఞాపకార్థ కూటం చేస్తారా? బైబిల్లో చూపి నాకు. ఎందుకురా ప్రజల్ని మోసం చేస్తారు? ఏమిరా నీ వల్ల లాభం భూమికి? ఎందుకురా ఇట్లా దరిద్రపోలు తయారయ్యారు మీరంతా? అరే మీరు మీకే పాడు కాకుండా వేరోళ్ళను కూడా పాడు చేస్తున్నారు కదరా మీరు. మీరే పరలోక రాజ్యం పోరు, ఇంకా పోయే వాళ్ళని పోనీయరు, ఇంకా సనాతన ధర్మంని తప్పు అంటారు. మీకేమైనా తెలివి పని చేస్తుందా? అసలు నువ్వు బైబిల్ చదువుతున్నావా? బైబిల్ చదవకపోతే ఎట్లరా బాబు? నువ్వు నిజంగా తెలివిమంతుడైతే, జ్ఞానం ఉంటే, నువ్వు అన్నము తింటే, నువ్వు నిజంగా భారతీయునివైతే ఫస్ట్ బైబిల్ చదివి నేర్చుకోరా. అప్పటికైనా తెలుస్తుంది మీకు ఏం చేయాలో అర్థమవుతుంది. శవాల దగ్గర పైసలు ఏరుకునుడు ఏంది నాకు అర్థం కాదు. పోనీ శవము పాతి పెట్టేటప్పుడు కూడా ప్రార్థన చేసి బైబిల్లో కానుకలు తీసుకునే ఈ చెడ్డ బుద్ధి ఎక్కడిదిరా మీకు? ఈ చెడ్డ బుద్ధి ఎక్కడిది మీకు? అసలు శవాన్ని తీసుకుపోయి పెట్టెలు పెట్టి ప్రార్థనలు చేసుకుంటా తీసుకుపోమని ఒక్కడన్నా, ఒక్క పాస్టర్ గాడన్నా నాకు చూపి, బైబిల్లో చూపి నాకు, నేను కూడా క్రిస్టియన్ అయిపోతా. మీరు తెలివి తక్కువ పని చేస్తున్నారు, జాగ్రత్త సుమి. అందుకనే మీకున్నన్ని రోగాలు భూమి మీద ఎవరికి లేవు.